అందరికీ నమస్కారం అండి. చందమామ కథలలోని మరొక చక్కటి కథ ఐదు ప్రశ్నలు భాగం నాలుగు. మరునాడు ధీరసింహుడు సులోచన వద్దకు వెళ్ళగా ఆమె ఉచిత మర్యాదలతో అతన్ని కూర్చోబెట్టి తన సమస్య చెప్పింది. నైరుతి దిక్కున ఒక మాయా స్నానాల గది ఉన్నది. దాని పుట్టు పూర్వోత్తరాలు నాకు చెప్పాలి అనే వరకు యథాప్రకారం గడువు తీసుకుని ధీరసింహుడు నైరుతి దిక్కుగా బయలుదేరాడు. కొంత దూరం వెళ్లే వరకు అతనికి ఒక పట్టణం కనిపించింది. ఆ పట్టణం పొలిమేర దాటగానే ఒక బావి కనపడింది. ఆ బావి దగ్గర దుఃఖంతో ఉన్న ముసలి దంపతులు, వారి చుట్టూ మూగిన చాలామంది జనం కనపడ్డారు. ఈ చిత్రం ఏమిటా అని ధీరసింహుడు అక్కడి వాళ్లను అడిగేసరికి, అయ్యా, ఈ ముసలివాళ్లకు ఒక్కగానొక్క కొడుకు. వారం రోజుల క్రిందట పాపం అతనికి పిచ్చెత్తి గభీమని ఈ బావిలో దూకాడు. పోనీ దూకినవాడు చచ్చాడని అనుకుందామా అంటే ఇప్పటి వరకు వాని శవం పైకి తేలలేదు. అందుకని ముసలివాళ్లు నిద్రాహారాలు లేక ఇలా విలపిస్తున్నారు అంటూ వారు చెప్పారు. ధీరసింహుడు ఒక్క నిమిషమైనా ఆలస్యం చెయ్యక ఆ వృద్ధులతో, మీరు దుఃఖించక ఇక్కడనే వేచి ఉండండి, ఒక్క చిటికెలో మీ అబ్బాయిని తీసుకువచ్చి మీ ఎదుట పెడతాను అని చెబుతూనే బావిలోకి దూకాడు. అతని ఈ సాహసానికి అందరూ ఆశ్చర్యపోయారు. అతను ఆ బావిలోకి దూకి లోతు కంటా పోయే వరకు కాలికి నేల తగిలింది. ధీరసింహుడు ఆగి అటు ఇటు చూడగా ఒక రహస్య ద్వారం కనపడింది. ఆ ద్వారం గుండా పోయి అతను ఒక పూల తోట చేరుకున్నాడు. తోటలో ఒక దివ్య భవనం కనపడేసరికి అతను ధైర్యంతో ఆ భవనం ప్రవేశించాడు. భవనం మధ్యని ఒక పెద్ద హాలు ఉన్నది. హాలంతా దేదీప్యమానమైన మణిదీపాలతో వెలుగుతూ ఉన్నది. అక్కడ చాలామంది దేవతా స్త్రీలు కూర్చుని ఉన్నారు. వారి మధ్య చుక్కలలో చంద్రుని వలె అపురూప సుందరమైన ఒక రాజకుమారి, ఆమె ప్రక్కన ఒక చక్కటి రూపసి అయిన యువకుడు కూర్చుని ఉన్నారు. రాజకుమారి దేవతా స్త్రీయే, కానీ యువకుడు మాత్రం మానవ జాతికి చెందినవాడు. ఈ యువకుడు ముసలి దంపతుల కుమారుడే అయి ఉంటాడని ధీరసింహుడు వెంటనే గ్రహించి ఆ యువకుణ్ణి పేరు పెట్టి పిలిచి, అబ్బాయి, నీ తల్లిదండ్రులు పాపం నీ కోసం ఒక్క పెట్టుగా శోకిస్తూ ఉంటే నీవిక్కడ విలాసాలతో ఇలా కాలం గడపటం న్యాయమేనా అని అడిగే వరకు యువకునికి తన తల్లిదండ్రుల సంగతి జ్ఞాపకం వచ్చి సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు ధీరసింహుడు జాలి పుట్టించే మాటలతో ఆ ముసలి తల్లిదండ్రుల స్థితిని వర్ణించి చెప్పే వరకు రాజకుమారి మనసు కరిగిపోయి యువకుడు తల్లిదండ్రులను చూచి రావటానికి అనుమతించింది. ధీరసింహుడు యువకుణ్ణి వెంటబెట్టుకు వస్తూ, అబ్బాయి, అసలు నీవు ఈ బావిలో ఎందుకు దూకావు అని అడిగే వరకు అతను ఇలా చెప్పనారంభించాడు. ఒకనాడు నేను బావి దగ్గర నిలబడి ఉండగా బావిలో దేవతా స్త్రీలు కనిపించారు. అప్పటి నుంచి నాకు పిచ్చెత్తినట్టయి ఉండలేక ఒక రోజున అందులో దూకేశాను అని యువకుడు తన కథ చెప్పగానే ధీరసింహుడు అతన్ని బయటకు తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పాడు. బతికి వచ్చిన కొడుకును కళ్ళారా చూచుకున్న ఆ తల్లిదండ్రుల సంతోషానికి మేరలేకపోయింది. వాళ్ళు పుత్రభిక్ష పెట్టిన ధీరసింహుణ్ణి వేనోళ్ల పొగిడి దీవించారు. అక్కడ నుంచి ధీరసింహుడు మళ్ళీ తన తోవను తను పోతూ ఉండగా ఒక పట్టణం తగిలింది. అక్కడ మాయా స్నానాల గదిని గురించి ఎవరిని అడిగినా మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. కానీ చివరకు ఒక వృద్ధుడు మాత్రం ధీరసింహుణ్ణి చూచి, నాయనా, ఆ స్నానాల గది వద్దకు వెళ్ళిన వాడెవరూ తిరిగి రాలేదు. అందుకనే ఆ పట్టణపు రాజు గది లోపలకు ఎవరూ పోకుండా కాపలా పెట్టాడు. వృధాగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు? నా మాట విని తిరిగిపో అన్నాడు. ధీరసింహుడు ఎంతమాత్రమూ చలించక చెబితే కాని వీలు లేదన్నాడు. అందుచేత తప్పనిసరి ఆ వృద్ధుడు ఆ స్నానాల గది ఉండే పట్టణానికి దారి చెప్పాడు. వృద్ధుడు చెప్పిన దోవనే వెళ్ళి ధీరసింహుడు ఆ పట్టణం చేరుకున్నాడు. అప్పటి నుంచి ధీరసింహుడు రోజుకొక రకపు చిత్రమైన బహుమానాలు తీసుకుని వెళ్ళి రాజుకు సమర్పిస్తూ ఉండేవాడు. రాజు చాలా సంతోషించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజు ధీరసింహునితో, ఎప్పుడూ నీవే నాకు ఎన్నెన్నో బహుమతులు ఇస్తున్నావు గాని నన్ను ఎన్నడూ ఏమీ కోరవేమిటి అనే వరకు నా కోరిక తప్పక తీరుస్తారా అని అడిగాడు ధీరసింహుడు. అందుకు రాజు సంశయించక అడగవలసింది అన్నాడు. నా రాజ్యం కావాలన్నా ఇస్తాను, చివరకు నా ప్రాణాలు కోరినా అర్పిస్తాను అని అభయమిచ్చాడు. ఈ వాగ్దానం తీసుకుని ధీరసింహుడు, అయితే రాజా, మాయా స్నానాగారంలోకి వెళ్ళటానికి అనుమతి ఇప్పించండి అని కోరాడు. పాపం రాజు చిక్కుల్లో పడ్డాడు. అక్కడికి ధీరసింహుడు వెళ్ళటం రాజుకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అయినా మాట తప్పటానికి వీల్లేదు. నీకీ సలహా ఏ పాపాత్ముడో చెప్పి ఉంటాడు. ఆ మాయలో పడ్డవాళ్ళెవరూ తిరిగి రాలేదు. కనుక ఇది తప్పించి మరేదైనా కోరుకో అని అనేక విధాల నచ్చ చెప్పి చూచాడు. కానీ ధీరసింహుడు వినలేదు. చేసేది లేక దుఃఖిస్తూనే రాజు చీటీ రాసి ఇచ్చాడు. ఆ చీటీ తీసుకుని ధీరసింహుడు మాయా స్నానాల గది వద్దకు వెళ్ళాడు. ద్వారం దగ్గర ఒక పలక మీద ఈ మాయలో పడ్డ వాళ్ళెవరూ తిరిగి రాలేరు అని వ్రాసి ఉన్నది. అక్కడ చాలామంది కాపలా కాస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ధీరసింహునికి అనేక విధాల నచ్చచెప్పి చూచారు. కానీ లాభం లేకపోయింది. విధి లేక వాళ్ళు తలుపులు తెరిచి ధీరసింహుణ్ణి లోపలికి పంపించారు. ధీరసింహుడు లోపలికి వెళ్ళాడో లేదో తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. అతను వెనక్కు తిరిగి చూసేటప్పటికీ తలుపులు లేవు, గోడలు లేవు. మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక మంగలి ఎదురు వచ్చి ధీరసింహుణ్ణి ఒక విశాలమైన గదిలోకి తీసుకుపోయాడు. గది అద్దంలా శుభ్రంగా ఉంది. ఆ మంగలి ఒక తొట్టెలో చన్నీళ్లు వేడినీళ్లు కలిపి రెండు చెంబులు నీళ్లు ధీరసింహునికి పోసి ఒళ్ళు తోమాడు. మూడవ చెంబు నీళ్లు పోసేసరికల్లా డామ్మని ఒక పెద్ద శబ్దం పుట్టి చీకటి కమ్మింది. ధీరసింహుడు కళ్ళు తెరిచి చూచేటప్పటికి మంగలి, తొట్టె, చెంబు అన్నీ మాయమైనాయి. కానీ నీరు మాత్రం అంతకంతకు పొంగిపోయి ధీరసింహుణ్ణి గొంతు వరకు వచ్చింది. ఇదేమిట్రా భగవంతుడా అని అతను చింతిస్తూ ఉండగా గది పైన కప్పుకి వేలాడుతున్న గొలుసు ఒకటి కంటపడింది. ఒక్కసారిగా అతను ఎగిరి ఆ గొలుసును పట్టుకులాగాడు. వెంటనే మళ్ళీ పెద్ద శబ్దమై కటిక చీకటి కమ్ముకుంది. ధీరసింహుడు కళ్ళు తెరిచేసరికి ఆ గది లేదు, నీళ్లు లేవు. శుభ్రమైన పొడి నేలను అతను నిలబడి ఉన్నాడు. అక్కడి నుంచి ధీరసింహుడు ఎంత నడిచినా అంతూ లేదు పొంతూ లేదు. అతనికి అమితంగా ఆకలయ్యింది. సమీపంలోనే కొన్ని ఫలవృక్షాలు కనిపించగా ఆ పళ్ళు కోసుకుని తిన్నాడు. కానీ అవి ఎన్ని తిన్నా ఆకలి తీరలేదు. అలానే ధీరసింహుడు కొంత దూరం పోగా ఒక మండపం కనిపించింది. ఆ మండపం చుట్టూ వేల కొద్దీ రాతి విగ్రహాలు పడి ఉన్నాయి. జీవం మాత్రం లేదు, కానీ చూడటానికి అవి అచ్చం మనుషులలాగానే కనబడుతున్నవి. ఆ మండపానికి ఎదురుగా రాతి అరుగు మీద ఒక ధనుస్సు, బాణాలతో నిండిన అంబుల పోది కనిపించినాయి. ధీరసింహుడు మెల్లగా ఆ మండపం దగ్గరకు వెళ్ళి చూడగా దాన్ని కప్పుకు ఒక పంజరం వేలాడుతూ ఉంది. ఆ పంజరంలో పంచవన్నెల రామచిలుక ఉన్నది.
ఆ సమీపంలో ఒక రాతి పలక మీద ఇలా వ్రాయబడింది. పది వందల సంవత్సరాల క్రిందట శ్రీ హర్షమహారాజు వేటకు వెళ్ళగా ఆయనకు ఒక కొండ దగ్గర అపురూపమైన ఒక జీవమణి దొరికింది. అటువంటి మణి ఈ భూలోకంలో మరెక్కడా లేదు. ఆయన చనిపోయే ముందు ఆ మణిని ఈ చిలుక చేత మిరింగింది. చిలుకను ఒక పంజరంలో బంధించి ఈ మాయా స్నానాల గదిని సృష్టించి చిలుకను స్నానాగారంలో ఉంచాడు. ఈ మాయను ఛేదించి మణిని పొందటానికి ఒక్కటే ఉపాయం ఉంది. రాతి అరుగుపైన ఉన్న ధనుసుకు బాణం ఎక్కుపెట్టి మూడు దెబ్బల లోపల చిలుక ఎడమ కన్ను మీద కొట్టాలి. అలా కొట్టలేని వాడు వెంటనే శిలగా మారిపోతాడు. ఇది చదివి ధీరసింహుడు నాలుగు వైపులా పడి ఉన్న రాతి విగ్రహాలు చూచే వరకు సంగతి అంతా అర్థమైపోయింది. ఈ మాయలో పడి ఆకలి దప్పులతో ఎలాగూ చావక తప్పదు కదా, అయినా అదృష్టం ఎలా ఉంటుందో తేల్చుకుందామనుకుని ధీరసింహుడు బాణం ఎక్కుపెట్టి గురి చూసి వదిలాడు. దెబ్బ తగులుతుందనగా చిలుక పక్కకు తప్పుకుంది. వెంటనే ధీరసింహుణ్ణి ఒళ్ళు మోకాలు వరకు రాయిగా మారిపోయి కాళ్ళు లేవలేదు. ఎలానో శ్రమపడి రెండవ బాణం వదలగా అది కూడా తప్పిపోయింది. అందుచేత అతను నడుము వరకు రాయిగా మారిపోయాడు. పట్టు వదలక మూడవసారి అతను బాణం వదిలేసరికి అది సరాసరి పోయి చిలుక ఎడమ కంటికి తగిలింది. దెబ్బతో చిలుక పంజరంలో నుంచి బయటకు వచ్చేసింది. వెంటనే మేఘాలు కమ్మి మెరుపులతో ఉరుములతో అపరిమితంగా వర్షించనారంభించింది. మొదట ధీరసింహుడు ఇంకేముంది, నేను రాతి విగ్రహమైపోయాను అనుకున్నాడు. కాని మరికొంచెం సేపటికే సద్దుమణిగింది. అతను కళ్ళు తెరిచి చూసేటప్పటికీ స్నానాగారము, చిలుక అన్నీ మాయమైపోయినాయి. కొంత దూరంలో మణి మాత్రం దగదగ మెరిసిపోతూ ఉన్నది. ధీరసింహుడు పరుగెత్తుకుని వెళ్ళి ఆ మణిని తీసుకుని రాతి విగ్రహాలకు తాకించేసరికి వాటన్నిటికీ మామూలు స్వరూపాలు వచ్చేసి ఆ మనుషులందరూ ధీరసింహుణ్ణి చుట్టూ మూగారు. ఈనాటికి తమకు ముక్తి కలిగించిన ధీరసింహుణ్ణి వాళ్ళు అనేక విధాల పొగడసాగారు. ధీరసింహుడు వీరినందరినీ వెంటబెట్టుకుని వెళ్ళి పట్టపు రాజుతో ఈ సమాచారమంతా చెప్పాడు. ఇది విని రాజు కూడా ధీరసింహుణ్ణి సాహసానికి, పట్టుదలకు, ఉపకార బుద్ధికి మెచ్చుకుని చాలా సంతోషించాడు. ఆ రాజు ధీరసింహునికి అనేకమైన కానుకలిచ్చి సన్మానించి అతని వెంట సులోచనగా ఉండే నగరానికి తన భటులను తోడిచ్చి పంపాడు. ధీరసింహుడు వచ్చినట్టు తెలియగానే సులోచన ఉచిత మర్యాదలతో అతన్ని ఆదరించి కూర్చోపెట్టి అతను చెప్పినదంతా శ్రద్ధతో విన్నది. చివరకు ఆమె, ధీరసింహ, నీవు మాయా స్నానాల గదిని గురించి తెలుసుకొచ్చిన చిత్రకథ అంతా యథార్థమే. నీ వల్ల శాప విముక్తి పొందిన వాళ్ళందరూ నీ కీర్తిని దేశ దేశాలకు తీసుకుపోయి చెప్పుకుంటున్నారు. అసలు ఈ మాయను సృష్టించిన పట్టపు రాజునే నీ చాకచక్యం వల్ల మెప్పించగలిగావు. ఇంతవరకు బాగానే ఉంది. నీవు రేపు వచ్చినట్టయితే ఆఖరుది ఐదవది అయిన నా ప్రశ్న చెబుతాను అని ఆమె ధీరసింహుణ్ణి సాగనంపింది.